నమస్తే అండి, welcome back to my channel Guntur Gundamma vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో మీరు ఇక్కడ ఏం చూస్తున్నారో అర్థమవుతుందా? మీటర్ అనేది మారుస్తున్నారండి. అదేదో మేము మార్పించుకుంటుంది అయితే కాదు, మాకు గవర్నమెంటే మారుస్తున్నారనమాట. ఇప్పుడు మెయిన్ ఇప్పుడు కమర్షియల్గా అనేది మార్చేస్తున్నారండి. షాప్స్ వాటికైతే మారుస్తున్నారు. పోను పోను ఈ ఇంటికి కూడా, అంటే ప్రతి ఒక్క ఇంటికి మీటర్ అనేది మార్చేస్తారంట. సో ఆ అన్న అయితే చెప్తున్నారనమాట. నేను ఇంకా ఆ అన్నని ఎన్ని క్వశ్చన్స్ ఎన్ని డౌట్స్ అడిగాను అనేది చెప్తాను. వీడియోని మాత్రం మీరు స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుండి ఎండ్ దాకా చూడండి. అలానే కొత్త వారు ఎవరైనట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ నేను ఏమేమి అడిగానంటే ఈ అన్నని, అన్న ఇది మార్చడం వల్ల ఏంటి ఉపయోగం, అండ్ ఇంకో క్వశ్చన్ వచ్చేసి ఇది మారిస్తే కరెంటు బిల్ ఏమైనా ఎక్కువ వస్తుందా, అండ్ ఇంకొకటి వచ్చేసి ఇప్పుడు ఈ టాక్ అనేది బయట విన్నానండి నేను, అందుకనే ఆయన అడిగేశాను అనమాట. ఎటు ఉన్నారు కదా వాళ్ళకైతే కొంచెం తెలుస్తుంది అన్నట్టు అడిగితే ఆయన ఇంకా స్మార్ట్గా నాకు సమాధానం చెప్పాడు. అది ఏంటో చెప్తాను వినండి. నేనేం అడిగానంటే, అన్న ఇప్పుడు ఈ మీటర్ అనేది మారుస్తున్నారు కదా, ఈ స్మార్ట్ మీటరు, దీనివల్ల మనం ఫోన్లో ఎలా అయితే రీఛార్జ్ చేయించుకుంటామో అదేవిధంగా రీఛార్జ్ చేయిస్తారంట కదా, అది నిజమేనా అనేసి అయితే అడిగాను. తనైతే ఏమన్నారంటే, ఇవన్నీ మాకు తెలియదమ్మా, మమ్మల్ని గవర్నమెంట్ మీటర్ మార్చమన్నారు, మీటర్ అయితే మారుస్తున్నాము, ఇంకంతకు మించి అయితే ఏం తెలియదు. ఒకవేళ ఇన్ కేస్ అది కూడా ఉంది దీనిలో ఆ ఆప్షన్ కూడా, బట్ కానీ అది రావచ్చు రాకపోవచ్చు అన్నట్టుగా అయితే అన్నారు లాస్ట్కి. ఇంకా అది మనం ఏంటనేది మనం చెప్పలేం కదా, పోను పోను తెలుస్తుంది. ప్రతి ఒక్క ఇంటికి కూడా మారుస్తారంటండి మీటర్ అనేది.
ఏంటి సెటప్ మొత్తం అనుకుంటున్నారా?
ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, నేను వెజిటేబుల్స్ అనేది తీసుకొచ్చాను, అవన్నీ కూడా చెప్తున్నాను, వినేసేయండి.
కూరగాయలకు వెళ్ళొచ్చానండి. కూరగాయలకు వెళ్ళి రాగానే షాక్ అయ్యి ఏం అర్థం కాక ఇలా పెట్టుకొని ముందు పెట్టుకొని కూర్చున్నాను అనమాట. వీటిని సర్దుదామా వద్దా అన్నట్టు. ఇప్పుడు ఇది ఫ్లవర్ ఉంది. మీకు ఒక విషయం చెప్తా వినండి. మీ ఊళ్ళో ఎలా అమ్ముతున్నారు అనేది ఎవరైనా నా వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏంటంటే ఇప్పుడు ఇది ఫ్లవర్ ఉంది కదా, ఈ క్యాలీఫ్లవరు, దీన్ని ఏమంటారు, అంతే. సో దీనికి ఇంత పెద్ద కాడ వచ్చిందండి. అంటే ఇంకా దీనికి ఇంత పెద్ద కాడ ఉందన్నమాట. ఇవన్నీ ఎక్స్ట్రా ఉన్నాయి, వీటితోనే కలిపి వెయిట్ చేసి ఇచ్చారనమాట. ఇదంతా కలిపి వెయిట్ నాకు 1 kg, అంటే దగ్గర దగ్గరగా 1 kg దాకా ఉందన్నమాట. ఈ ఫ్లవర్ ఒక్కటే వచ్చేసి 35 రూపీస్ చెప్పారు. నాకు వద్దని చెప్పేసి పక్కన పెట్టేశాను. అలా చెప్పి ఇలా చెప్పి ఆ మాట ఈ మాట చెప్పేసి నేనైతే 25 రూపీస్కి అయితే తీసుకొచ్చానండి ఈ ఫ్లవర్ని. చూస్తున్నారు కదా, 25 రూపీస్ అనమాట ఇది. ఇంకా ఈరోజు నిజంగా నేను మా ఊళ్ళో కూరగాయల రేట్లు ఎలా ఉన్నాయో చెప్తాను, వినేసేయండి, ఓకేనా. నేనేమంటే కూరగాయలు సర్దుకునేటప్పుడు ఎప్పుడైనా ఇవన్నీ కవర్స్ అన్నీ ఇలా పెట్టేసుకుంటానండి ఒక దానిలో. అయ్యో ఇది సిలుం పట్టిందండి. ఏంటంటే మనకి కత్తిపీట ఉంటుంది కదా, అది ఈ కవర్ కింద పడిపోయినట్టుంది. కడిగి పెట్టిన కత్తిపీట మీద ఈ కవర్ ఇలా పడినట్టుంది. అందుకని చెప్పేసి ఇలా సిలిం పట్టింది, ఇలా అయ్యిందనమాట ఇదంతా. అదే నాకేంటి అర్థం కాల, చూస్తే అదే. సో కవర్లన్నీ ఇలా పెట్టేసుకుంటానండి. ఇంకా కూరగాయలు తెచ్చినప్పుడు అయితే మొత్తానికైతే సర్దేస్తాను. ఇంకా దొండకాయలు వచ్చేసి 40 రూపీస్ పడినాయండి. కేజీ దొండకాయ 40 రూపీసు. అయ్యో స్లిప్ ఉంది, చూపిస్తాను. స్లిప్పు. టమాటా 75 రూపీస్, అంటే 1.5 కేజీ తీసుకున్నాను అనమాట. కేజీన్నర తీసుకున్న 75 రూపీస్ వేసారంటే 1 కేజీ వచ్చేసి 50 రూపీస్ అనమాట. దుంప అంటే బంగాళదుంప వచ్చేసి 25 రూపీస్, అండ్ వంకాయ వచ్చేసి 25 రూపీస్, బెండకాయ వచ్చేసి 20 రూపీస్, దొండకాయ వచ్చేసి 40 రూపీస్, పచ్చిమిర్చి వచ్చేసి 25 రూపీస్, అండ్ ఇదేంటి ఫ్లవర్ చెప్పాను కదా 25 రూపీస్కి తీసుకొచ్చానండి అనేసి పలవ అని పెట్టేశారు. ఇంకా దోసకాయ వచ్చేసి, దోసకాయ ఎంత 20 రూపీస్ అనమాట. ఇది టోటల్ నా వెజిటబుల్స్ బిల్ వచ్చేసి 235 రూపీస్ అయితే పడిందండి. ఇవి నేను గట్టిగా 1 వీక్ అయినా వాడాల్సిందే. 1 వీక్ ఏంటి నమ్మకం, 10 డేస్ అయినా వాడాలి, అవునా కాదండి చెప్పండి? అంతంత రేటు మీరు తెచ్చేటప్పుడు 1 వీక్ అంటే 10 డేస్ అన్న ఈజీలో ఈజీ 10 డేస్ అన్న వాడాల్సిందే. సో ఇంకా కూరగాయలు అయితే సర్దేస్తూ మాట్లాడుకుందాం. బోరింగ్ అనిపిస్తుందా? అలా అనుకోకండి. మీ ఊళ్ళో రేట్లు ఎలా ఉన్నాయో చెప్పండి లోపు. అయ్యయ్యో ఇంత రేటు పెట్టి తెచ్చానా, తక్కువ రేటు పెట్టి తెచ్చానా నాకు తెలుస్తుంది కదా, ఇంకెటు కూరగాయలకు వెళ్ళాను కదా అని చెప్పేసి మాకు ఇలా సపరేట్గా ఇస్తారనమాట. టమాటోస్ ఇట్లా ఇచ్చారనమాట ఈసారి. ఎప్పుడు అంత ఇదిగా ఎవరు, ఈసారి అలా ఇచ్చారు. ఇంకా ఎగ్స్ తీసుకొచ్చానండి, కోడిగుడ్లు అనేది అయిపోయాయి అనమాట. ఒక కేసు తీసుకున్నాను అనమాట. ఒక కేసు వచ్చేసి, అంటే ఒక కేసుకి ఎన్ని ఉంటాయో నాకు కరెక్ట్గా తెలియదు కానీ ఒక కేసు వచ్చేసి కోడిగుడ్లు 200 రూపీస్ అయితే తీసుకున్నారండి. ఇంకా మీరే ఆలోచించండి ఎంత పడింది మొత్తం టోటల్ బిల్లు ఎంత అయిందనేది క్యాలిక్యులేషన్ వేసుకొని నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే మీ ఊళ్ళో కూరగాయల రేట్లు ఎలా ఉన్నాయో కూడా చెప్పేసేయండి, ఓకేనా? ఇంకా నేను చాలా రేటు పెట్టి తెచ్చా కదా, ఏది వేస్ట్ చేయకూడదు అనమాట. చాలా జాగ్రత్తగా పొదుపుగా వాడాలి కూరగాయలు మాత్రం. ఈ రోజుల్లో ఖర్చులతో మాత్రం చూసుకుంటే కూరగాయలని మాత్రం చాలా అంటే చాలా జాగ్రత్తగా వాడాలండి. నాకు తెలిసిందైతే మీతో చెప్తున్నాను, మీరు కూడా చాలా జాగ్రత్తగా వాడండి, సరేనా? ఏమంటారు? సరే అయితే మాత్రం మర్చిపోకుండా మీ ఊళ్ళో కూరగాయల రేట్లు ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు, ఓకేనా?
సారి చెప్తూ ఉంటాను కదా మీకు, దేవుడికి పెట్టిన పువ్వు ఖచ్చితంగా ఆ రోజు మాత్రం కింద పడుతుందండి అనేసి. సో ఈ రోజు కూడా అలానే పడింది ప్రతి వారంలానే. ఇప్పుడు చూడండి మీరు, ఇక్కడ నేను గులాబీ పువ్వు అలానే ఈ పర్పుల్ కలర్ చామంతి పెట్టాను. ఇక్కడ కూడా అలానే పెట్టాను అనమాట. సో నేను ఇప్పుడు పూజ చేసుకుంటూనే ఉన్నానండి, ఇంకా కంటిన్యూ అంటే పూర్తిగా కూడా అవ్వలేదు. బట్ నేను ఎందుకు తీస్తున్నానంటే మీకు తెలియాలి అన్నట్టు తీస్తున్నాను అనమాట ఈ వీడియోని. ఇప్పుడు ఇంకా నా పూజ అయితే కంప్లీట్ కాలేదు. ఇక్కడ చూసారు కదా, ఇదిగోండి ఇక్కడ పడింది ఆ పువ్వు. ఇలా ఇలా పడుతూ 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 ఇక్కడికి వచ్చి పడిపోయింది అనమాట. చూసారా, నేను దాన్ని అస్సలు ఎటువంటి ఇది కూడా చేయలేదండి. సేమ్ ఎలా అయితే ఉందో అలానే పెట్టి వీడియో తీయాలని వెంటనే ఆపేసి వీడియో తీస్తున్నాను అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే పువ్వు నేను ఇక్కడ పెట్టాను అనమాట. ఇక్కడ పెట్టాను, ఇక్కడ పెట్టి ఇక్కడ పెట్టాను. ఇక్కడ పెట్టిన పువ్వుని ఇలా వచ్చేసి ఇలా కింద పడింది, ఈ ప్లేస్లో పడింది. నాకైతే అప్పుడేనండి దండం పెట్టుకొని స్వామికి పూలు సమర్పించి దండం పెట్టుకున్నాను. స్వామి ఏంటి అనేసి నా బాధ మొత్తం చెప్పాను. నాకు ఎందుకనండి అదొక సెంటిమెంట్లా అయిపోతుంది. Thank you, thank you, thank you, thank you నా బుజ్జి బంగారు కొండ స్వామి, thank you so much అయ్యా. ఏంటోనండి నా పిచ్చ, మరి ఇది దేవుడి మీద ఉన్న నా ప్రేమ ఏంటో నాకు తెలియడం లేదు. మరి మీకేమనిపించింది అనేది <clears throat> comment సెక్షన్లో చెప్పండి. సరేనండి, పూజ అయితే చేసేసుకుంటాను.
ఇక్కడ నన్ను చూడ్డానికి, నన్ను కలవడానికి నా కోసం ఇద్దరు సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారండి. అండ్ వీళ్ళు నా కో యూట్యూబర్స్ కూడాను. చాలా చాలా హ్యాపీగా ఉంది నాకైతే, మాటలు లేవండి. ఆ రోజు నేను లైవ్ చేస్తుండగానే వచ్చేసారనమాట ఈ సిస్టర్ అను ఆ సిస్టర్, వీళ్ళిద్దరు. Thank you, thank you so much Tulasi అక్క and Sharmila, thank you so much రా. ఇంక ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసా, నేను చెప్పాను కదా లైవ్ చేస్తుండగానే వచ్చారండి అనేసి నేను ఇంటికి అయితే తీసుకొచ్చాను అనమాట. వాళ్ళు ఇక్కడ మేము చిన్న ప్రాక్టీస్ అనేది జరుగుతుందండి, రిహార్సల్ అనమాట. సడన్గా ఇంటికి వస్తే ఎలా రియాక్ట్ అవుతానేసి అయితే అక్క అడిగారు. సో నేను ఇలా రియాక్ట్ అవుతాను అక్క అని చెప్పేసి అయితే చిన్న కామెడీగా అయితే తీసుకున్నాము. చాలా ఫన్నీగా అనిపించింది. ఇక్కడ కూడా అడుగుతున్నాను అనమాట, ఏం రా ఒక్క మాటనే చెప్పొచ్చు కదా అన్నట్టు. నేను లైవ్ చేస్తుండగానే మెసేజ్ చేశారండి. సడన్గా చూస్తే వీళ్ళు, నాకైతే షాక్. ఇప్పుడు ఎలా అయితే షాక్గా చేశాను ఇంకంతకన్నా డబుల్ అండి. చాలా హ్యాపీ అనిపించింది నాకైతే, మాటలు లేవు వీళ్ళని చూసిన దగ్గర నుంచి. ఒక్క నిమిషం మీరు ఆలోచించండి, మన కోసం ఎవరైనా ఇలా వచ్చి మనల్ని చూసి మనం పలకరించడానికి వస్తే ఎంత హ్యాపీగా ఉంటుంది. నేనెవరో వాళ్ళకి తెలియదు, వాళ్ళు ఎవరో నాకు తెలియదు, కానీ సబ్స్క్రైబర్స్ అండ్ బాగా సపోర్ట్ చేస్తారండి. Thank you, thank you so much అక్క. ఇంకా మేము ఇక్కడైతే యూట్యూబ్ కష్టాలు అనేది చెప్పుకుంటున్నాం. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి.